పెన్షన్ కోసం టెన్షన్. మన్యం ప్రాంతంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కష్టాలు. చింతపల్లి మండలం ఎర్రబొమ్మల పంచాయతీ ఎర్నాపల్లి గ్రామ వృద్ధులు, వితంతులు పెన్షన్ కష్టాలు. ఎర్రవరం నుంచి ఎర్నాపల్లికి మూడు కిలోమీటర్లు. వర్షాకాలంలో పొంగి పొర్లుతున్న వాగులు. పెన్షన్ తీసుకోవడానికి అష్టకష్టాలు పడుతున్న వృద్ధులు, వితంతువులు. రహదారి సౌకర్యం లేక పెన్షన్ నగదు పొందేందుకు కాలినడకన వస్తున్న వృద్ధులు. రహదారి సౌకర్యంతో పాటు వాగులపై వంతెనలు నిర్మించాలని కోరుతున్న ఎర్నాపల్లి ప్రాంతవాసులు.
ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వాలు మా పింఛను తాలూకా మా ముసలి వాళ్ళకి కాబట్టి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం ఎర్రబొమ్మల పంచాయతీ ఎర్నబెల్లి గ్రామం. మేము మూడు నాలుగు నెలల వరకు మా పెద్ద కాలువలు దాటలేకుండా ఆ ఇచ్చేటి ప్రభుత్వం ఇచ్చేటి పింఛన్లు కూడా అది మాకు ఇవ్వడానికి కూడా వచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా ఆ గడ్డ మా పెద్దటి ఏర్లు కాబట్టి రాలేకుండా ఉంటున్నారు. మేము ఎర్రవరం రావాలంటే మూడు నాలుగు కిలోమీటర్లు రావాలి. ఎల్లు జ్వరాలు జబ్బులు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు కూడా అలాంటి అంత కష్టాలతోటి మేము తీసుకుంటున్నాం కాబట్టి మా యందు దృష్టించి మాకు ఏదైనా ప్రభుత్వ వాళ్ళు మా మా యందు దయ ఉంచి రోడ్డు సదుపాయం కల్పిస్తారని మేము ఎంతో కోరి ప్రార్థిస్తున్నాము. అదే మీ ప్రభుత్వ వాళ్ళ తరఫున బతుకుతాం కాబట్టి ఏదైనా సరే అంత చక్కగా మీరు మీరు కనకరించి ఇస్తున్నారు కాబట్టి మా మీ అందు అనుగ్రహం ఉండి మా యందు అనుగ్రహం ఉండి మీరు మాకు చక్కగా మీరు అనుగ్రహిస్తారని నేను కోరి ప్రార్థిస్తున్నాను. ఎర్నబెల్లి గ్రామం.